సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఏ ఊరండి మంది?
ఉయ్యాలవాడ గ్రామం అండి, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ డీజిల్ అండి.
ఏం వెరైటీ వేసారు సార్ మీరు?
పిహెచ్ఎస్ సురేఖ అండి, పిహెచ్ఎస్ కంపెనీ వారిది సురేఖ వేసానండి.
సురేఖ వెరైటీ వేసారండి.
అవునండి, మూడు ఎకరాలు వేసానండి.
ఎన్ని ఎకరాలు వేసారు సార్? ఎట్లుంది సార్ తోట?
తోట బాగుందండి. కింద నుంచి కూడా చూడండి, ఇదే కాపు మొత్తం టోటల్గా ఆకులు ఉన్నాయి, కాయలు డబల్ ఉన్నాయండి. తాలు రకం లేదు దీంట్లో. ఏ రైతైనా ధైర్యంగా పెట్టుకోవచ్చండి సూర్యాకి విత్తనం. చూడండి చెట్టు చూడండి పూర్తిగా మీరే చూడండి అంతా.
చూపెట్టండి సార్.
చూడండి
కింద నుంచి పై వరకు ఒకటే బాగుంది సార్ కాయ కూడా.
ఒకటే సార్ చూడండి.
ఎన్ని ఎకరాలు వేసారు సార్ ఈ వెరైటీని?
మూడు ఎకరాలు వేసానండి.
మూడు ఎకరాలు వేసారా?
చూడండి అండి, మొత్తం టోటల్గా ఇదే కాపు అండి. తోట అంతా కూడా ఇదే కాపు. తాలు శాతం తక్కువ అండి, అసలు తాలు లేదు దీంట్లో.
చూపెట్టండి సార్. చూపించు.
చూడండి సార్, చూడండి చూడండి మీరు కూడా చూడండి. వచ్చిన జనం కూడా మొత్తం చూసారండి. తాలు శాతం తక్కువ, కాయ వేపుకుందండి. మొత్తం కింద నుంచి ఒకటే కాయ, మొత్తం సైజు పెద్ద సైజు అండి కాయ.
నల్లి ఏమైనా ఉందా సార్ తోటలో?
నల్లి తక్కువ అండి, అసలు నల్లి శాతం ఈ విత్తనంకి తక్కువ అండి చాలా.
గుబ్బ?
గుబ్బ లేదండి, ఇప్పటివరకు కూడా గుబ్బ లేదు. ఇవాళ ఇరవై ఒకటో తారీఖు నాడు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు ఇంతవరకు అయితే రాలేదండి గుబ్బ మన దాంట్లోకి, ఎక్కడైనా సోకలేదు.
ఎక్కడ తెచ్చారు సార్ ఈ వెరైటీని?
సత్యగాయత్రి ఏనుకూరండి, నాగేశ్వరరావు గారి దగ్గర తెచ్చినండి.
సత్యగాయత్రి ఏనుకూరు నాగేశ్వరరావు గారి దగ్గర తెచ్చారు ఈ వెరైటీని.
నాగేశ్వరరావు గారి దగ్గర తెచ్చినండి.
ఎట్లా అనిపించింది సార్ ఈ వెరైటీ మీకు ఇవ్వటం వల్ల?
ఈ వెరైటీ రైతులందరూ కూడా ధైర్యంగా పెట్టుకోవచ్చండి. ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు అవలేలుగా అవుతుంది ఈ విత్తనం. పెట్టుకోవచ్చు, మీరేం ఆధైర్యపడొద్దు. ఏ రైతైనా సరే ఈ విత్తనం ఎంచుకోవచ్చండి. పిహెచ్ఎస్ సురేఖ వారి విత్తనం ఎవరైనా పెట్టుకోవచ్చండి దీంట్లో.
అదే సార్. చూపెట్టండి సార్ ఒకసారి.
చూడండి
కింద ఎంత బాగుందో పైన కూడా అంతే బాగుంది సార్.
పైన అదే క్వాలిటీ, అదే కలరు గిలరు చూడండి. మార్కెట్లోనే హైరేట్ పలుకుతుందండి. ఫస్ట్ టార్ అమ్మినప్పుడు కూడా ఎకరానికి రెండు క్వింటాలు అయిందండి. రెండు క్వింటాలు కూడా హైరేట్ పలికిందండి. తాలు శాతం అసలు తాలు లేదండి, తక్కువ, చాలా తక్కువ.
చాలా తక్కువ అంటారు తాళ్ళు కూడా ఈ వెరైటీకి.
చూడండి, ధైర్యంగా వేసుకోవచ్చు ఏ రైతైనా.
వేసుకోవచ్చా సార్ ఈ వెరైటీని? సరే సార్, ఓకే సార్, ధన్యవాదాలు.
ఓకే sir, రైట్ అండి.